సార్, టీటీడీ ప్రధాన అర్చకులు, గౌరవ ప్రధాన అర్చకులు Ramana Deekshithulu ఆయన మా ఈవో క్రిస్టియన్ అని చెప్పేసి ఒక వీడియో వైరల్ అవుతుంది. అసలు ఆ వీడియో ఏంటి సార్?
ఆ వీడియోలో Ramana Deekshithulu ఉన్నారు అటుపక్క, ఇటుపక్క ఎవరు కూర్చున్నారో తెలియదు, ఇటుపక్క కూడా వ్యక్తులు ఉన్నారు. ఆయన మాట్లాడినట్టుగా ఉంది, వాయిస్ క్లియర్గా లేదు. అది ఆయన వాయిసేనా, ఆయన చెప్పిన డైలాగ్ అనేది కూడా క్లియర్గా లేదు వీడియోలో. కానీ దాంట్లో వినబడేది ఏం వినబడుతుందంటే, ఈవో ధర్మారెడ్డి క్రిస్టియన్, యాక్చువల్గా ఆయన వేషభాషలు కూడా అన్నీ అలాగే ఉంటాయి. వాళ్ళ ఇంట్లో ఖననం చేస్తారు, దహనం చేయరు చనిపోతే కూడా. జగన్ కూడా క్రిస్టియనే కదా అనేది ఉంది. దాని తర్వాత అవినాష్ రెడ్డికి సంబంధించి ధర్మారెడ్డి పైరవీలు చేస్తుంటాడు, అట్లాగే చిన్నజీయర్ కూడా ధర్మారెడ్డి కాళ్ళకు మొక్కుతుంటాడు అన్న డైలాగ్ వెర్షన్ ఉంది. అది ఆయన చెప్పినట్టుగా కూడా క్లియర్గా ఏమీ లేదు. అది వెనకున్న వాళ్ళు చెప్పారా కావాలని ఇరికించడానికి అనేది కూడా డౌట్ వస్తుంది మనకే. రెండోది, ఆ వీడియోని ఎవరు పెట్టారో వాళ్ళు తీసేశారు కూడా ఇప్పుడు. ఎందుకంటే ఈయన ఖండన ఇచ్చాడు పబ్లిక్గా, మేబీ ఆయన వాళ్ళకి చెప్పుంటాడు నేను పోలీస్ కేసు పెడతాను మీ మీద అని. పెడితే ఇప్పుడు ప్రూవ్ కావాలి కదా, ఆయనే చెప్పినట్టుగా ప్రూవ్ కాకపోతే వీళ్ళ మీద రాంగ్ కంప్లైంట్ వస్తుంది. సో కాబట్టి వాళ్ళు తీసేసి ఉంటారని నా అభిప్రాయం. ఇదంతా ఏంటంటే కావాలనే రమణ దీక్షిత్ తిరుమలలో ముందు నుంచి కూడా జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అక్కడ ఏదో ఒక ఇది ఉంటే కూడా అది సిలువాకారంలో ఉందని ఇది చేయడం, ఇది ఎప్పటి నుంచో తెలుగుదేశం మీడియా, తెలుగుదేశం శ్రేణులు జగన్కి వ్యతిరేకంగా హిందువులను రెచ్చగొట్టడం కోసం తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి చేస్తున్నారు ఎప్పటి నుంచో. ఎవడైనా బుర్రనోడు అక్కడ సిలువ ఎందుకు పెడతారండి తిరుమలలో పోయి? ఇదంతా ఏంటంటే కావాలని చేయడం. ఇతను అలా మాట్లాడినట్టుగా అతని వీడియో కానీ క్లారిటీ కానీ ఏమీ లేదు. సో మరి ధైర్యం ఉన్న వాళ్ళు ఆ వీడియోను ఓపెన్గా పెట్టి బహిరంగంగా మేమే ఇతనితోటి మాట్లాడిందని వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడాలి కదా, దాన్ని బట్టే అర్థమవుతుంది కదా ఇది కావాలనే ఒక వ్యూహంతో ప్లాన్డ్గా ఎలక్షన్ ముందు ఇలా చేశారని. సో క్లియర్గా అందుకనే ఆయన కూడా నేను షాక్ అయ్యాను ఈ వీడియో చూసి, ఇది నా మీద అసూయతో కొంతమంది చేసిన కుట్ర, నేను ఇలా మాట్లాడలేదు అనేది ఆయన క్లియర్గా ఖండించాడు. కాబట్టి ఇప్పుడు ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఎవరైతే ఆరోపిస్తున్నారో వాళ్ళ మీద ఉంటుంది. ఇది ఈయన వాయిసే అని ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ప్రూవ్ చేయకపోతే వీళ్ళ మీద కేసు పెట్టే ఇది కూడా అవకాశం ఆయనకు ఉంటుంది. ఖచ్చితంగా ఆయన కేసు పెడతాడని చెప్తున్నారు. ఖచ్చితంగా కూడా పెట్టాలి. ఎందుకంటే నేను చెప్తున్నా, గతం అనేకసార్లు చెప్పాను, రాబోయే కాలంలో మనం వీడియో ఉండాల్సిన అవసరం లేదు. మన ఫోటో దొరికినా లేదా మన ఏదైనా పాత వీడియో ఉన్నా దాన్ని తీసుకుని మొత్తంగా మార్చేయచ్చు. డీప్ ఫేక్ టెక్నాలజీ వచ్చేసింది, మన వాయిస్ ఇది చేసేయచ్చు. ఇప్పుడే మన అదేంటి బాలసుబ్రహ్మణ్యం వాయిస్ వాడారు కదా, పాట పాడిచ్చారు తరుణ్ భాస్కర్ కోలా కీడా కోలాలో.
కీడాకోల.
అది ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం కొడుకు చరణ్ కేసేశాడు, మా నాన్న వాయిస్ మీరు ఎలా వాడతారని. అది ఇట్లాగే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వాయిస్ని క్రియేట్ చేసి ఆ వాయిస్తో ఒక పాట పాడిచ్చేశారు మొత్తం. సో ఇది యాక్చువల్గా ఏంటంటే అది పేటెంట్ రైట్ కింద అది ప్రాబ్లం అవుతుంది. ఇటువంటి ఇప్పుడు కొత్తగా చట్టాలు తీసుకొచ్చారు. మన భారతీయ న్యాయ సంహిత, భారతీయ సురక్ష, నాగరిక సురక్ష న్యాయ సంహిత ఇవన్నీ వస్తున్నాయి. ఆ చట్టాల్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇటు ఎవరైనా ఇటు డీప్ ఫేక్ చేస్తే చాలా సివియర్ పనిష్మెంట్లు ఇవ్వబోతున్నారు. అట్లాగే సోషల్ మీడియా, అందుకని ఇప్పుడు ఎక్స్ కూడా దాన్ని తొలగించేసింది. సోషల్ మీడియాలో పెడితే వాళ్ళు కూడా బాధ్యులు అవుతారు ఇలాంటి ఫేక్ వీడియోలు. ఇది క్లియర్గా ఫేక్ వీడియో అన్నట్టుగానే అర్థమవుతుంది ఎవరికైనా. లేదంటే వాళ్ళు ధైర్యంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈ Ramana Deekshithulu ఇలా మాట్లాడిన నిరూపించవచ్చు. కానీ అది నిరూపించకుండా పోస్ట్ చేసి మళ్ళీ దాన్ని తీసేశారంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? మనం పోస్ట్ చేసి మీరు వాడేసుకోండి అని మీడియాకి చెప్పేసి దాని తర్వాత వాళ్ళు తీసేశారు. సో ఇప్పుడు మేము పెట్టలేదు అంటారు, కానీ ఖచ్చితంగా వాళ్ళు బాధ్యత వహించాలి, వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు విచారించాలి. ఒకవేళ Ramana Deekshithulu నిజంగా చెప్పుంటే ఆయన బాధ్యుడు ఖచ్చితంగా. సో ఆయన చెప్పలేదని ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఆయన ధైర్యంగా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన చెప్పుండే అవకాశం కనిపించలేదు. ఎందుకంటే వాయిస్ కూడా క్లియర్గా కూడా నేను కూడా చూశాను, అది క్లియర్గా కూడా ఆయన వాయిస్తో ఏమీ లేవు డైలాగ్ వర్షన్, ఇటు వెనక నుంచి చెప్పినట్టే ఉంది అది. కాబట్టి ఇలాంటివి చాలాసార్లు వస్తుంటాయి. కాకపోతే ఏంటంటే Ramana Deekshithulu ఆయనేమి వివాద రహితుడు కాదు. గతంలో చంద్రబాబు ఉన్నప్పుడే ఆయన పెద్ద ఎత్తున చంద్రబాబు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశాడు. ఎందుకంటే చంద్రబాబు ప్రభుత్వం ఏం చేస్తుందంటే తిరుమలలో ఈ ప్రధాన అర్చకులకి వయసుని రిటైర్మెంట్ ఏజ్ని ఫిక్స్ చేసింది బోర్డు. ఫిక్స్ చేసినప్పుడు వీళ్ళందరినీ తీసేసింది, ఉన్న వాళ్ళందరినీ. అప్పుడు ఈయన ప్రధాన అర్చకులుగా ఉండేవారు, ఈయన తీసేసింది. తీసేస్తే ఈయనేమో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మిగతా గోవిందరాజ స్వామి టెంపుల్ తిరుచానూరు వీళ్ళందరూ మిరాసిదారులు అంటారు వాళ్ళని, వీళ్ళందరూ ఏమో హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ రిటైర్మెంట్ అనేది వీళ్ళకి వర్తించదు, వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, వీళ్ళు పారంపర్యంగా అర్చకులుగా ఉంటున్నారు కాబట్టి వీళ్ళని మళ్ళీ తీసుకోవాలని తెలుగుదేశం గవర్నమెంట్కి చెప్పింది. అయితే తెలుగుదేశం గవర్నమెంటు అప్పటికే మిరాసిదారులని కొంతమంది ఎగ్జామ్స్ రాసి పాస్ అయిన క్వాలిఫైడ్ వాళ్ళని నియమించేసింది. ఇప్పుడు వీళ్ళని తీసుకుంటే వీళ్ళని నియమించడం కరెక్టా ఇబ్బంది అన్నట్టుగా ఉన్నింది. ఆ టైంలో ఈ Ramana Deekshithulu జగన్ని కలిశాడు. జగన్ ప్రతిపక్షంలో ఉన్నాడు. జగన్ ఏమో నా గవర్నమెంట్ వస్తే మళ్ళీ మీకు ప్రధాన అర్చకుడికి ఇస్తానన్నాడు. అది రాంగ్ ప్రామిస్. సో జగన్ చేసిన తప్పది, ప్రామిస్ చేసి ఉండగలసింది కాదు. సో జగన్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ఈయన అప్రోచ్ అయినప్పుడు జగన్ ఏం చేశాడంటే ఇప్పుడు ప్రధాన అర్చకుడికి ఇవ్వలేను కాబట్టి గౌరవ ప్రధాన అర్చకుడిగా ఈయనకి ఒక ఊరికే ఒక పోస్ట్ క్రియేట్ చేసి పెట్టాడు. ఇప్పుడు ప్రధాన అర్చకుడు వేణుగోపాల దీక్షితులు, ఇంకొక ఆయనేమో కృష్ణ శేషాచల దీక్షితులు. వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు Ramana Deekshithulu వీడియోని ఖండిస్తూ ఒక ప్రకటన ఇచ్చారు. వీళ్ళు చెప్పిందంత అబద్ధం, ఆయన పక్కా హిందువు ధర్మారెడ్డి, ఖననము దహనం అనేది హిందువుల్లో కూడా కొంతమంది దహనం చేస్తారు, కొంతమంది ఖననం చేస్తారు. రెండోది ఏంటంటే అందరికీ కూడా కట్టెలు కొనుక్కోలేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా పూడ్చిపెట్టేస్తారు. ఇప్పుడు నేను మొన్ననే మా కజిన్ చనిపోయారు, ఆయన దహనం చేయలేదు, ఆయన పూడ్చే పెట్టారు నెలలో. అంటే మా ఫ్యామిలీస్లో అందరూ ఎవరు చనిపోయినా పూడ్చే పెడతారు, మరి అందరూ హిందువులే కాబట్టి ఇదేంటంటే ఏదో ఒక డూబియస్ ఆరోపణ చేసి ఒక ఇతను ఈవో క్రిస్టియన్ అంట అన్న ఒక దీన్ని క్రియేట్ చేయడం ద్వారా హిందువుల్లో జగన్ ప్రభుత్వం మీద వ్యతిరేకత క్రియేట్ చేయడానికి చేసిన ప్లాన్గా తెలుస్తుంది. ఇది గతంలో కూడా అనేకసార్లు చేసి ఫెయిల్ అయ్యారు. అయినా మళ్ళీ మళ్ళీ ఎక్కడో చోట ఎంతో కొంతన్నా మేనేజ్ చేయగలలేకపోతామా అన్నట్టుగా చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఫేక్ వీడియోనే మనం చెప్పచ్చు. ఇది ఒక టీ కప్పులో తుఫాన్ లాంటిది తప్ప అంతకంటే ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన క్రిస్టియన్ అయితే ఆయన సర్టిఫికేట్లు ఉంటాయి, ఆయన అన్నీ ఉంటాయి కదా, లేకుండా ఆయన ఐఏఎస్ ఎట్లా అవుతారు, తెలియకుండా ఉంటుందా? సో ఇదంతా ఏంటంటే తెలిసినా కూడా ఏదో ఒక బదనాం చేయాలి అనే ఒక, ఎందుకంటే మొన్న ఈయన యాత్ర డైరెక్టర్ అదే అన్నాడు, మేము బురద పూసే వరకు మా పని, నువ్వు కడుక్కుంటావా స్నానం చేస్తావా నీ సంగతి అది చూసుకో అన్నట్టుగా ఇవాళ మీడియా తయారైందండి. అందులో భాగమే ఇది. దీన్ని ఆల్రెడీ ఖండించారు. జగన్కి కూడా ఇది కావాల్సింది, ఎందుకంటే జగన్ అతన్ని కానీ పెట్టుకోకుండా ఉంటే ఇప్పుడు బయట ఉండేవాడు. ఇప్పుడు ఉండడం వల్ల ఈ విషయాలంతా నిజానికి చంద్రబాబు అతను తీసి పక్కన పడేశాడు. పడేసినప్పుడు జగన్ కూడా గమ్మున ఉండొచ్చు కదా, జగన్ తీసి వచ్చి అతను పెట్టాడు. అతను ముందు నుంచి వివాదాస్పద వ్యక్తే Ramana Deekshithulu. ఏ గవర్నమెంట్ ఉన్నా ఈ లొల్లి మామూలుగా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా అతను గౌరవం కాపాడుకుంటూ గౌరవం ఉండాల్సిన అతను అనేక సార్లు వీళ్ళతో గొడవ పడ్డం, అర్చకులతో. ఆ మధ్య కూడా అక్కడున్న ఉత్సవమూర్తులను అన్నింటినీ యాక్సిడెంట్ అయినట్టు కింద పడేశారని కూడా ఆయన మీద విమర్శలు వచ్చాయి.